నమస్తే ఫ్రెండ్స్, ఆర్జే కిరణ్ మేడం గొప్ప దేశభక్తురాలు. ఎంత దేశభక్తురాలు అంటే బీజేపీని పైకెత్తడం కోసం, బీజేపీకి ప్రచారం చేయడం కోసం కాంగ్రెస్ని, రాహుల్ గాంధీని, ముస్లింలని, క్రిస్టియన్లని వీళ్ళందరినీ బ్లేమ్ చేయడం కోసం ప్రత్యేకంగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి నడిపిస్తున్నారు మేడం గారు. గొప్ప దేశభక్తురాలు, వాళ్ళంతా దేశభక్తి మేడం గారికి. ఉదాహరణకి అంటే చాలా వీడియోలు ఉన్నాయి మేడం గారి, మనం కూడా కొన్ని చూపించాం మీకు. ఉదాహరణకి మొన్న జూబ్లీ హిల్స్లో జరిగిన ఉప ఎన్నికల సందర్భంగా అక్కడ ప్రచారం జరుగుతుంది కదా, దానిలో అక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ పాకిస్తాను ఉగ్రవాదులను ఉద్దేశించి, అంటే అక్కడ పెహల్గాంలో మన వాళ్ళని ఇరవై ఆరు మందిని భారతీయుల్ని చంపితే అక్కడ వాళ్ళని ఏమీ చేయలేక ట్రంప్ గారు చెప్పారని అని యుద్ధం ఆపిన వాళ్ళు అని దాన్ని ఉద్దేశించి ఇక్కడ ఆ ఎన్నికల ప్రచారంలో అది వాడాడు రేవంత్ రెడ్డి గారు. ఎట్లా అది అంటే, వీళ్ళు కార్పెట్ బాంబింగ్ చేస్తాం మమ్మల్ని గెలిపిస్తే, అంటే జూబ్లీ హిల్స్లో కార్పెట్ బాంబింగ్ చేస్తాం మమ్మల్ని గెలిపిస్తే అని బీజేపీ వాళ్ళు అంటే, ఆ మాటకి అక్కడ బాంబింగ్ చేయటం చేత కాదు కానీ పాకిస్తాన్ వాళ్ళ కాడ ఇక్కడికి వచ్చి బాంబింగ్ చేస్తారంటే అనే మాట అన్నాడు ఆయన. దానికి ఈ మేడం గారు, అంటే అంత దేశభక్తురాలు ఈ మేడం గారు దాన్ని కట్ చేసి ఎలా మాట్లాడిందో ఒకసారి చూడండి. అది అంటే అసలు విషయాన్ని కట్ చేసి ఆయన దేశద్రోహిలాగా ఒకసారి.
సిగ్గుండాలనయా? పాకిస్తానోడు ముడ్డి మీద అంటే.
అంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటే దేశభక్తి చచ్చిపోతుందా? రాజకీయ నాయకులు పొలిటికల్ స్టంట్స్ కోసం, ఓట్ల కోసం ఇలాంటి నీచమైన వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు. ఈ దేశానికి నిజమైన శత్రువు కాంగ్రెస్, వాళ్ళ భావజాలం. ఈ పార్టీలోకి రాగానే ఎందుకు దేశద్రోహులుగా, దేశ వ్యతిరేకులుగా మారతారు? ఇది కేవలం రాజకీయ విమర్శ కాదు.
కాంగ్రెస్ పార్టీలోకి వస్తే దేశభక్తి చచ్చిపోద్దంట. ఈ దేశభక్తులు వాళ్ళు చెప్తా ఉంది. అంటే ఆయన అన్న విషయం ఏంటో ఆ వీడియో క్లిప్పింగ్ కూడా ఒకసారి చూదురు కానీ, అయితే బండి సంజయ్ ఏమన్నాడు అది కూడా మనందరికీ తెలుసు. ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఇందాక ఆ వీడియోని ఎట్ట కట్ కట్ చేసి చూపించింది మనకి, ఒకసారి చూడండి. అసలు అన్న విషయం, అసలు ఆయన మాట్లాడింది ఇది.
బీజేపీని గెలిపిస్తే ఒక పక్కన బండి సంజయ్, రెండో పక్కన కిషన్ రెడ్డి కేంద్ర మంత్రులు అయినరు. బుడ్డ పైసైనా తెచ్చిండ్రా వీళ్ళని నేను అడుగుతున్నా. ఎన్నడన్నా కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి మన గల్లీకి వచ్చిండా? మన సమస్యలు అడిగిండా? మనం ఎట్లున్నారో చూసిండా? ఇవాళ ఉప ఎన్నికలు రాగానే ఇవాళ మా అభ్యర్థిని గెలిపించండి, కార్పెట్ బాంబింగ్ చేస్తారంట. సిగ్గుండాలనాయా? పాకిస్తానోడు ముడ్డి మీద అంటే ఆడ పోయి బాంబులు అయ్యావు కానీ జూబ్లీ హిల్స్లో వచ్చి బీజేపీ వాళ్ళు కార్పెట్ బాంబింగ్ చేస్తారంట. మీ బాబ్ జాగీరా బీజేపీ వాళ్ళది ఇది. ఎవడన్నా అభివృద్ధి చేయాలనుకుంటాడు.
కోసం అసలు వీడియో ఇదైతే ఇందాక చూసాం మన క్లిప్పింగ్ కట్ చేసి చూపించింది. అయితే ఎన్నికల స్టంట్ల కోసం ఏదైనా మాట్లాడతారంట. మరి ఈ మేడం గారికి మరి చెవులు మరి సీసం పోసుకున్నారో లేకపోతే దూది పెట్టుకున్నారు గట్టిగా. మరి బండి సంజయ్ కూడా ఆ మాట అన్నాడు కదా, ఈ ప్రజాస్వామ్య దేశంలో మొలతాడు ఉన్నోళ్ళకి మొలతాడు లేని వాళ్ళకి జరిగే ఎన్నికలు అన్నాడు. ముస్లింల ఓట్లు క్రిస్టియన్ల ఓట్లు మాకు అవసరం లేదన్నాడు. బండి సంజయ్ అయితే అనొచ్చు, కానీ రేవంత్ రెడ్డి గారు అనకూడదు. అయినా రేవంత్ రెడ్డి గారు అనాల ఆ మాట. కానీ ఏనే మాకు క్రిస్టియన్ ఓట్లు అవసరం లేదు, ముస్లిం ఓట్లు అవసరం లేదు అన్నాడు. మరి ప్రజాస్వామ్యం చేసినట్టు అనొచ్చా ఎన్నికలు అన్న తర్వాత?
ప్రశ్నించడం మనందరి బాధ్యత. ఇలాంటి దేశద్రోహులకి, అవకాశవాదులకి ప్రజలు ఓటు అనే ఆయుధంతోనే బుద్ధి చెప్పాలి. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఓడిస్తే ప్రజల చేతిలో ఉన్న ఆయుధం యొక్క గొప్పతనం హిందువుల చేతిలో ఉన్న ఆయుధం గుర్తు చేసిన వాళ్ళు అవుతారు. My dear Abdullahs, పాకిస్తాన్ని పొగిడితే, భారతదేశాన్ని తిడితేనే మేము ఓటు వేస్తాము అంటే మీరు నిజంగా ఏ దేశానికి విధేయులుగా ఉన్నారో ఆలోచించండి. మీరు భారతదేశంలో తిని పెరిగి ఈ భూమి మీద ఉండి ఇక్కడ గాలి పీలుస్తూ తల్లి కడుపుల తన్నే రకాల మీరు. ఇలా రాజకీయ నాయకులు ఇష్టం వచ్చినట్టు మీ ఓట్ల కోసం పాకిస్తాన్ని పొగుడుతూ ఉంటే ఊరుకుంటారా? నిజంగా మీరు ఎవరి వైపు అనేది జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో అందరూ చూస్తారు. జై భారత్, జై జవాన్, జై హింద్.
ఓటు హిందువుల చేతుల ఆయుధం అంట, ముస్లిం చేతుల ఆయుధం ఆయుధం కాదా, క్రిస్టియన్ చేతుల ఆయుధం కాదా? అందుకని బాగా కర్రు కాల్చి వాత పెట్టారు. చెప్పారు కదా, హిందువులు అక్కడ హిందువులకు తెలుసు, ముస్లింలు తెలుసు, క్రిస్టియన్లు తెలుసు. వీళ్ళు కనుక వచ్చేటట్టయితే బీజేపీ పార్టీ గెలిస్తే అభివృద్ధి ఉండదు. ఎంతసేపు మాట్లాడినా కులాలు, మతాలు, దేవుళ్ళు ఈ పేర్లు చెప్పుకొనే కాలక్షేపం చేస్తారు. ఈ పదకొండు పన్నెండేళ్ల నుంచి ఏమి చేయలేదని సంగతి దేశ ప్రజలందరికీ తెలుసు. మీరు ఈవీఎం ట్యాంపరింగ్లు చేసి అట్లా ఇట్లా గెలవటం తప్ప ఇలా నిక్కచ్చిగా ఎన్నికలు జరిగితే ఎక్కడా బీజేపీ గెలవదు.
చెప్పారు కదా మేడం గారు, హిందువుల చేత ఆయుధం అంది, హిందువులే వేసింది ఓట్లు అక్కడ అందరూ. ఇందాక అది కూడా చెప్పారు, దేశద్రోహులు ఎవరో దేశభక్తులు ఎవరో చూసి ఓట్లేమని చెప్పారు. వేశారు కదా. ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో తెలిసిద్ది అన్నారు మేడం గారు. తెలిసిపోయింది కదా దేశభక్తులు ఎవరో దేశద్రోహులు ఎవరు. దేశద్రోహులను ఓడించారు, దేశభక్తులను గెలిపించారు. బాగా కర్రు కలిసి వాత పెట్టారు.